Welcome to Waves Media Telugu. Gurazala నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలో వైస్సార్సీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వైస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వైస్సార్ కాంగ్రెస్ పార్టీ అన్యాయానికి గురవుతున్న వారి కోసం డిజిటల్ బుక్ రూపొందించారు. అక్రమంగా ఇబ్బందులు పడుతున్న వారి సమస్య నేరుగా వైస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టికి తెలిసే విధంగా క్యూఆర్ కోడ్ వెబ్సైట్ని డిజిటల్ బుక్ని విడుదల చేశారు. ఇక ఈ సమావేశంలో వైస్సార్సీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైస్సార్సీపీ కార్యకర్తలకి, నాయకులకి ఎవరికైతే ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో అన్యాయం జరుగుతుందో, అక్రమంగా కేసులు బనాయిస్తున్నారో వాళ్ళని తీవ్రంగా మరి కొట్టడం కానీ, అన్యాయమైన కేసుల్లో ఇరికిచ్చి నెలలు నెలలు పోలీస్ స్టేషన్లో ఉంచుతున్నారో వాళ్ళందరికీ న్యాయం చేయడానికే బహుశా భారతదేశంలో మొట్టమొదటిసారి ఒక రాజకీయ పార్టీ ఇటువంటి డిజిటల్ బుక్ను తీసుకురావటం. ఎవరి మీదైతే అన్యాయంగా కేసులు నమోదు చేసి వాళ్ళని అక్రమాలు చేశారో వాళ్ళందరూ కూడా ఈ యాప్లో నమోదు చేసుకోవచ్చు. ఈ యొక్క మరి కోడ్ ద్వారా వాళ్ళకి జరిగిన అన్యాయాలు నోట్ చేస్తే తప్పకుండా మూడున్నర సంవత్సరాల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఎవరు అన్యాయం చేసినా ఆయన సూచన మేరకు చేసిన అధికారులు కావచ్చు, చేసిన తెలుగుదేశం నాయకులు కావచ్చు, ఖచ్చితంగా చట్టపరంగా ఆ రోజు శిక్షించబడతారు అని తెలియజేయడానికే ఈ రోజున మేమందరం కూడా ఈ యొక్క కోడ్ని ఇక్కడ ఆవిష్కరిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు. ముఖ్యంగా గురజాల పల్నాడు ప్రాంతంలో ఇప్పటికే చూస్తున్నాం, సోషల్ మీడియా వాళ్ళని అనేక కేసులు పెట్టారు, కొంతమందిని తీసుకెళ్లి కొట్టిన దాఖలాలు ఉన్నాయి. జూలకల్లు వంటి గ్రామంలో ముగ్గురు నలుగురిని కాళ్ళెరగొట్టారు. ఈరోజు ఎంపీపీని హత్య చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. పిన్నెల్లి, తురకపాలెం వంటి గ్రామాల్లో దాదాపు నాలుగైదు వందల కుటుంబాలు ఊరు వదిలిపెట్టిపోయినాయి. ఇలాగ అనేక సంఘటనలు చెప్పుకుంటూ పోతే, లేదు తంగెళ్ళలో హరికృష్ణను కొట్టడం, లేదు పాప సోషల్ మీడియా యాక్టివిస్టులు రాజా కానీ మాబు కానీ అనేక మంది మీద, శివ కానీ వీళ్ళందరినీ కొట్టడమే కాకుండా కేసులు పెట్టడం, వీళ్ళందరికీ రేపు ప్రయారిటీలో న్యాయం జరిగిద్ది. కొన్ని చోట్ల తుమ్మల చెరువు వంటి గ్రామాల్లో డబ్బులు వసూళ్లు చేశారు బెదిరించి. ఒకటే చెప్తున్నా అందరికీ, ఎక్కడైతే దొంగ కేసులు అన్యాయంగా పెట్టారో మీరు తెలుగుదేశం నాయకులు ఒకటి పెడితే రేపు మూడు కేసులు అవుతాయి, భయపడేది ఎవ్వరు లేరు. ఈరోజు మీరు ఐదు లక్షలు పది లక్షలు తుమ్మల చెరువులో, గుత్తికొండలో, లేదు తేలుకుట్ల.